హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Suma cm. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. అది గుత్తి వంకాయ కర్రీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేను పచ్చి మసాలా తీసుకున్నానండి, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, చిన్న రెండు యాలకులు, రెండు లవంగాలు తీసుకున్నాను. కట్ చేసిన ఆనియన్స్, టమాటాలు టమాటాలు పెద్ద సైజు రెండు కట్ చేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి తీసుకున్నాను. మాకు కారం తగ్గ తీసుకున్నానండి. మీకు ఎంత రుచికి తగ్గ కారం తీసుకోండి, మీకు నచ్చిన విధంగా. మాకైతే ఇవి సరిపోతాయి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అండి. ఇది ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు కొంచెం తీసుకున్నానండి, కొంచెం ఫ్లేవర్ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్లో వేయించుకోవడానికి కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. వంకాయలు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కొంచెం అవ్వండి, గుత్తి వంకాయలు కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా వచ్చింది కదా. ఈ మసాలా ముద్దని వంకాయల్లో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని వంకాయలన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకొని ఒక్కొక్క వంకాయకి జాగ్రత్త పెట్టుకోవాలండి. దానికి ఆయిల్ అది ఆయిల్ అది బాగా పట్టే విధంగా మనం చూసుకోవాలి. ఈ మసాలా ముద్దని ఇలా పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా పడుతున్నానో. నాలుగు పీసెస్ కట్ అవుతాయి కదా, నాలుగు ముక్కలు కొంచెం దాంట్లో పెట్టుకోవాలి మసాలా కర్రీని. ఈ విధంగా అన్ని వంకాయలకి మనం మసాలాని పెట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నానో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీరు పుషింగ్ అనేది ఉంటే నేను కూడా ఎన్నో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఈ కూర అంటే మాకు చాలా ఇష్టమండి, మేము ఎప్పుడు చేసుకుంటూ ఉంటాము. చూడండి, అన్ని వంకాయల్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా ఎలా చేసుకున్నానో. ఇప్పుడు దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో మీకు తయారు చేసి చూపిస్తాను రండి కర్రీని. చూడండి, వంకాయలు ఎలా రెడీ చేసుకున్నాం కదా. కొంచెం మనకి మసాలా ముద్ద మిగిలింది. ఆ మసాలా ముద్ద ఎప్పుడు వాడాలో చెప్తాను. కొంచెం ఎక్కువగానే రెడీ చేసుకోండి. మసాలా ముద్ద అనేది హాఫ్ వంకాయల్లో పడుతుంది, ఇంకా హాఫ్ మనం కూరలో కూడా యాడ్ చేసుకోవాలి. దానికోసమే ఇంత మసాలా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నామండి. ఒక త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. నెక్స్ట్ దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వే తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకోండి ఆయిల్లో. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకుందాము, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. వేసుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకునే తర్వాత కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. మనం వంకాయలు తీసుకున్నాం కదండి, ఆ వంకాయలు ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో దించుకోవాలి. ఇప్పుడు కూర మంచిగా అనేది వస్తుందండి. ఈ ఆయిల్లోని వంకాయలు నెమ్మదిగా ఒక్కొక్కటి దించుకోవాలి. లోపల ఉన్న మసాలా బయటికి రాకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి. స్ప్రెడ్ చేయకుండా మనం అలా వేసుకునే తర్వాత కొంచెం మూత పెట్టుకొని ఇలా తీసుకునే తర్వాత ఇలా రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన వాటిని ఒక్కసారి కలుపుకోండి. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకునే తర్వాత ఇలా వచ్చింది, ఇలా వస్తాయి కదా. దీంట్లోకి మనం ఇందాక మిగిల్చుకున్నాం కదా మసాలా ముద్దని, అది వేసుకున్నాము. అది వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఎక్కువగా స్ప్రెడ్ చేయదండి, లైట్గా కలుపుకోవాలి. లేకపోతే వంకాయలు కొంచెం మెత్తగా అవుతాయి కదా, అవి మెత్తబడే అవకాశం ఉంటుంది, పేస్ట్ అయిపోద్ది మళ్ళీ. వంకాయలు మనకి నీట్గా కలిపాల, మనకి నీట్గా కనిపించాలంటే బాగా ఉండాలి. అందుకే నెమ్మదిగా కలుపుకోవాలండి. దాన్ని కలుపుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ చూద్దాము. చూడండి, మళ్ళీ మూత తీసినప్పటికీ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం చింతపండు అనే చింతపండు రసం యాడ్ చేయాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని రసంగా తీసి ఇలా వేస్తున్నాను కూరలో. కొంచెం గ్రేవీ వస్తుందండి, ఇలా వేస్తే బాగుంటుంది. కొంచెం వంకాయలకి కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది కదా. చూడండి, ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయండి. నెక్స్ట్ అయిపోయింది కూర. ఇదిగోండి, దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కొంచెం ఫైవ్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్స్ మళ్ళీ క్లిక్ చేయండి. Bye friend.